హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలాగున్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మనము ఖాళీగా కూర్చొని ఉన్నాననేసి ఒక దాని మీద ఇలాగ కట్ వర్క్ చేయాలనుకున్నాను. శారీ అయితే ఇంట్లోనే ఉందండి. ఆ శారీని ఫస్ట్ ప్లెయిన్గా ఉన్న శారీని మొత్తం కట్ వర్క్ లాగా ఇలాగ చేసేసి దాన్ని మొత్తము ఎలాగ చేశాను ఏంటనేది వీడియోలో చూపిస్తాను చూడండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే ఎవరికైనా యూజ్ అవుతుందో ఉంటే మాత్రం ప్లీజ్ షేర్ చేయండి. తర్వాత ఇదిగోండి ఇలాగ కట్ వర్క్ అయిపోయిన తర్వాత దీన్ని మొత్తము కాల్చాలన్నమాట. ఎలాగా అంటే మనకేమి ఇది చూసేకంత చూసే అంత ఈజీగా ఉండదండి, చాలా కష్టం ఉంటుంది. అది మిషన్ మీద వేసింది కూడా నేను ఎలా వేసానో ఏంటనేది కూడా షార్ట్ వీడియోలో పెడతాను. తర్వాత వచ్చేసి ఇదిగోండి సేమ్ ఆ బార్డర్లో వేసాను కదా కట్ వర్క్, ఆ కలర్ బ్లౌజ్ తీసుకొని దాని మీద saree colour and dark and light అలా మిక్స్డ్ మీద వేసానండి. వర్క్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఇలా కడ్డీ తీసుకొని కాల్చాలి మనము, జాగ్రత్తగా కాల్చాలి. కొంచెం కాలినా కానీ క్లాత్ కాలిపోద్ది, అందుకని కొంచెం కేర్ఫుల్గా చేయాలి. కానీ కట్ వర్క్ ఎలా ఉంది ఏంటి, నేను డిజైన్ చేసిన దీనికి వర్క్ సెట్ అయిందా లేదా అనేది కూడా కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదిగోండి ఇలా కాల్చాలి, జాగ్రత్తగా కాల్చుకోవాలండి, లేదంటే కాలిద్ది. క్లాత్ కాలి కాలిందంటే మనకి వేస్ట్ అయిపోద్ది. చాలా కేర్ఫుల్గా చేసుకోవాలండి. ఇది మనకి ఏముందిలే ఇలాగే కదా వెళ్ళిపోతుంది కదా అనుకున్నా నేను, కానీ కష్టమే అండి. నాకు అందులో ఏంటంటే ఆ స్మెల్ అసలు పడదు. అలాగే మెల్లగా చీరంతా కొంచెం కంప్లీట్ చేసేస్తున్నాను. కానీ నాకైతే నచ్చిందండి, మీకు నచ్చిద్దో లేదో కూడా చెప్పండి. ఇదిగోండి ఇలా కట్ అయిపోతుంది అనమాట. ఈ వీడియో తీసింది మా అమ్మ, అందుకనేసి పాపం తనకంత పర్ఫెక్ట్గా రాదు, పట్టుకొనింది. పట్టుకోమంటే నేను ఇంకా ఇలా పట్టుకొని అది కాలుస్తున్నాను. మనము ఒక వీడియో ఏంటంటే ఒకరు పట్టుకొని జూమ్ చేసి చూపిస్తుంటుంటే క్లారిటీగా ఉంటుందండి. కాకపోతే అమ్మకు తెలియదు కదా, అందుకనేసి ఇలా పట్టుకోమంటే పట్టుకున్నారు. తర్వాత బ్లౌజ్ వర్క్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు, చాలా బాగా వచ్చింది. షార్ట్ హ్యాండ్స్ పెట్టాను. దీనికి రిలేటెడ్గా సేమ్ శారీ కలర్ వచ్చేసి కొంచెం ఆనియన్ బేబీ పింక్ ఆ టైప్ మిక్స్డ్ అండి, చాలా బాగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఎప్పుడైనా మన చీరలకు కూడా చేసుకోవాలండి, ఎప్పుడు కస్టమర్లకే చేస్తే బోర్ కొట్టేస్తుంది. అందుకనేసి లాస్ట్ టైము ఇది జస్ట్ వేసాను. ఇదిగోండి చూడండి కట్ వర్క్ ఎంత నీట్గా కంప్లీట్ అయిపోయిందో. ఇలా మనం కట్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకున్నామండి. శారీ మాత్రం చాలా బాగుంది. అంటే ఏమంటారు లైట్ వెయిట్ అనమాట. అందుకనేసి శారీ మొత్తం బ్లా ప్లెయిన్ ఉంది కదా, కట్ వర్క్ వేసేసాను. తర్వాత మనకి బ్లౌజ్ మాత్రం కొంచెం హెవీగా వేసాను, బాగుంటుందనేసి. అది కూడా చూపిస్తాను, చూసేసేయండి. కట్ వర్క్ బాగుందా? నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేసేసేయండి. మీ లైక్ చేస్తుంటే నాకు కొంచెం కొంచెం డిఫరెంట్గా ఏదైనా ట్రై చేయాలనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు బ్లౌజ్ చూసేసండి ఎలా ఉంది. ఇదిగోండి బ్లౌజ్, ఓ పిక్ యాడ్ చేసేసాను, సారీ అండి. శారీ ఇలాగ అయిపోయిన తర్వాత నాకు తర్వాత ఇది వేసేటప్పుడు ఇంకొక థాట్ వచ్చిందండి, అదే ఇంకొంచెం ఒక టూ ఇంచ్ గ్యాప్లో అదే సేమ్ కట్ వర్క్ వేస్తే ఎలా ఉండిద్దా అనిపించింది. అది కూడా లాస్ట్లో జస్ట్ ఒక పిక్ షేర్ చేస్తాను చూడండి. అదిగోండి శారీ కలర్ వచ్చేసి నేను బ్లౌజ్కి కట్ వర్క్ వేశాను. మనం ఆ కలర్ శారీ కలరే కాకుండా కొంచెం డార్క్ పింక్, మళ్ళీ ఇంకొంచెం ఏంటంటే అది సీ బ్లూ సంథింగ్ ఏదో అండి, నాకు అది చెప్పేది కూడా రాదు, ఆ కలర్ వేశాను. కానీ మనం ఏంటంటే శారీలో ఉన్న కలర్ ఒకటి యూస్ చేసే కన్నా ఇలా టూ త్రీ కలర్స్ యూస్ చేసుకుంటే మనకు కలర్ఫుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది వేసుకున్నప్పుడు. ప్లెయిన్ శారీస్ మీద మళ్ళీ సెట్ అవుతుందండి. ఇది షార్ట్ హ్యాండ్స్, ఫ్లవర్స్ అవుట్లైన్ చూడండి ఎంత బాగుందో, ఎక్కడ కూడా అవుట్లైన్ జంప్ అవ్వలేదండి, చాలా నీట్గా వచ్చింది వర్క్ అయితే. ఇలా అదే షేప్లో కట్ వర్క్ అని కుడితే మనకి శారీకి సెట్ అయిపోతుంది నీట్గా. మనకి శారీలో కట్ వర్క్, బ్లౌజ్కి కట్ వర్క్. ఇది ఫ్రంట్ పార్ట్, బ్యాక్ సైడ్ చూసేసండి. ఇదండి కట్ వర్క్ నుంచి స్టార్ట్ చేశాను, ఏదో కొంచెం డిఫరెంట్గా ఉండాలని వీడియో స్టార్ట్ చేశాను, బట్ నాకు అంత పర్ఫెక్ట్ అయితే రాదు. మీకు నచ్చిందా? నాకైతే నచ్చిందండి. ఈ బ్లౌజు శారీ మా కోసమే డిజైన్ చేసుకున్నాము. చూడండి ఎలా ఉందో, నీట్గా జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ అదే షేప్లో కానీ కుట్టించుకుంటే సూపర్ ఉంటుంది. కానీ దీనికి లట్కన్స్ వేయడం మర్చిపోయానండి, ఆ లట్కన్స్ వేసుంటే ఇంకా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.